వివేక చూడామణి రెండో భాగం, శమాది గుణాలు, శ్లోకం పద్దెనిమిది నుంచి ముప్పై వరకు. శంకర్లు సమాధి గుణాలని వివరించారు. నిత్యానిత్య వస్తు వివేకము, శమదమాలు, వివేకం, విరక్తి, ముముక్షత్వం, ఇవన్నీ మోక్షానికి అర్హతలు. కర్తృత్వ భావన పోకుండా అహంకార మమకారాలు పోవు కదా. నేను అన్నది పిల్లలకి నేర్పేది మనమే. అద్దంలో తన ముఖం చూసి ఎవరో అనుకుని నేర్చే పిల్లలకి అది నువ్వే అని చెప్పేది మనమే. అక్కడి నుంచే మొదలవుతుంది అహంకారం. గర్వానికి పేరు ఏదైనా దాన్ని మిథ్యాహంకారం అంటారు. కానీ నేను అన్న అసలు స్ఫురణ చైతన్యం, నేను అన్న అసలు స్ఫురణ చైతన్యం. అందుకే నేను వేరు అని అనిపిస్తుంది. మరి నేను కనుక ఈ ప్రపంచం కంటే వేరైతే ప్రేమ, జాలి, దయ అవెందుకు? మిథ్యాహంకారం అన్న నేను శరీరానికే పరిమితం అయితే అసలైన నేను ప్రేమ, జాలి, దయతో నేను అంతటా వ్యాపించానని చెప్తుంది. అందువల్ల ఈ రెండు నేనులు ఉన్నాయా ఒకటే నేనా అంటే దానికి ఏమన్నారంటే ఆ రెండు నేనులు లేవు. ఒక నేను బింబము, రెండో నేను ప్రపంచము అన్నారు, ప్రతిబింబము అన్నారు. సరే, సర్వత్ర హృదయ తిష్టతి అర్జున అన్న పరమాత్మ అందరిలో ఉన్నాడు కనుక అదే అసలైన నేను. కానీ నేను ఈ శరీరానికి పరిమితం అనుకుంటే అదే నేను జీవుడు. దానికి ఉపనిషత్తుల్లో ఏం చెప్పారంటే ఈ నేను ఆ నేను రెండు పక్షులు దేహాన్ని వృక్షంపై వాలాయి. ఒకటి అన్నీ చూస్తూ సాక్షిభూతంగా ఉంటుంది, ఒకటి నేను నాది అన్న భావంతో ఉండి అక్కడ ఫలాల్ని ఆశిస్తూ ఉంటుంది. ఆ ఫలాన్ని ఎప్పుడైతే ఆశిస్తుందో అప్పుడు ఆ ఫలం రుచిగా ఉంటే సంతోషిస్తుంది, అది చేదుగా ఉంటే దుఃఖిస్తుంది. అందుకని ఫలాపేక్షతో కూడింది కూడిన నేను జీవుడు, సాక్షిభూతంగా ఉన్న నేను ఈశ్వరుడు. ఒకటి బింబం, రెండోది ప్రతిబింబం. అది తెలిస్తే కర్తృత్వ భోక్తృత్వ భావనలు ఉండవు. మరి దానికి ఏం కావాలి అంటే శమము దమము కావాలని చెప్పారు. ప్రజల నుంచి వారి సమస్యల నుంచి దూరంగా వెళ్ళడం వైరాగ్యం కాదు. నిరగ్ని నచక్రియ న సన్యాసి అన్నారు భగవానుడు. అందుకనే నిత్యాగ్నిహోత్రం మానేసి నిత్యకర్మ మానేస్తే సన్యాసం అవ్వదు. కర్మ కాదు సన్యసించాల్సింది, కర్మ ఫలం సన్యసించాలి అన్నారు గీతాచార్యులు. అందువల్ల ఎప్పుడైతే కర్మ ఫలం సన్యసిస్తామో కర్మ ఫలం మీద మన ఆశ ఉండదు. అందువల్ల మనం చేసిన కర్మ ఫలించినా ఫలించకపోయినా మనం సంతోషంగా ఉంటాం. దానికే బ్రహ్మసత్యం జగన్మిథ్య అని దృఢంగా నమ్మడమే నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానం అని చెప్పారు. బ్రహ్మసత్యం జగన్మిథ్య అని దృఢంగా నమ్మితే ఏది నిత్యం ఏది అనిత్యం అని తెలుస్తుంది. అందరూ మరణించిన నేను మరణించను అనుకోవడం వివేకం కాదు. అలాగే మరణ భయం కూడా వివేకం కాదు. జాతస్య మరణం ధ్రువం. దేహం అశ్వం లాంటిది, గుర్రం లేకుండా ప్రయాణం సాగదు. కానీ ఆ గుర్రాన్ని గుమ్మంలోనే వదిలి మనం మేడలోకి వెళ్తాం కదా. మరణంతో దేహాన్ని వదిలి మనమే పరక పరలోకానికి వెళ్తాం. అందుకని మనం గుర్రం కాదు. అలాగని గుర్రాన్ని దాణా పెట్టకపోతే మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి మనం తీసుకెళ్దు. గుర్రాన్ని ముళ్ళు గుచ్చుకుంటే తీయడం అనారోగ్యానికి మందు వేసుకోవడం లాంటిది. వెళ్ళే సమయానికి గుర్రం నడవలేకపోతే మనం నడిచి వెళ్ళాలి. అందువల్ల మనం నిత్యం అందుకనే భగవానుడు ఏం చెప్పారంటే ఆదిలో అవ్యక్తం, మధ్యలో వ్యక్తం, చివరిలో అవ్యక్తం అని చెప్పారు. అందువల్ల మనం ముందు నుంచి కనిపించాం, తర్వాత దేహం ఉన్నప్పుడు కనిపిస్తాం, మళ్ళీ దేహధారణ అయిపోయిన తర్వాత మనం కనిపించాం. దానికి మనం జీర్ణ వస్త్రాలను వదిలేసి కొత్త వస్త్రాలు వేసుకున్నట్టుగాను అని చెప్పి భగవానుడు మనకి గీతలో చెప్పాడు కూడా. దేహంలో ఉన్న ఇంద్రియాలకి నచ్చిన దృశ్యాలు, శబ్దాలు, స్పర్శలకై అర్రులు చూపడం మానవ లక్షణం. అది లేకుండా ఉండడం దమం. అందువల్ల శమం దమం గురించి చెబుతూ శంకరులు ఏమన్నారంటే, అంతఃకరణ నుంచి మనం బయట ప్రపంచాన్ని మనం చూడకుండా ఉండడం శమం అయితే, బాహ్యేంద్రియాలని దమించడం అంటే కంట్రోల్ చేసుకోవడం అన్నది దమం అన్నారు. శబ్దంతో మృగాలు, గంధంతో అంటే వాసనతో ఏనుగులు, దృశ్యంతో పురుషులు, దీపంతో దీపంతో పురుగులు, పద్మంలో తేనికి తుమ్మెదలు, ఇలా ఉదాహరణ కోగోలలు, ఇవన్నీ సంసారంలో బంధానికే చోటు చేస్తాయి. ఆనందం తప్పు కాదు, అది క్షణికానందం గ్రహించాలి, అదే వైరాగ్యం. ప్రకృతి అందంలో భగవంతుని చూడగలగాలి, స్త్రీలలో భగవంతుని మాయ చూడాలి. సృష్టిలో పంచభూతాలు, పంచేంద్రియాలు సినిమా తెర మీదలాగా క్షణికానందాన్ని కలిగిస్తాయి. తెర మీద బొమ్మలు మాయమవగానే విరామ సమయంలో తెర కనిపించినట్టుగా ప్రళయంలో పరమాత్మ ఒక్కడే ఉంటాడు. అది గ్రహించడమే వివేకం, అదే వైరాగ్యం. శమం అంటే సమాధానం, శమం అంటే శాంతి. కోరిక తీరాక మరో కోరిక వచ్చే ముందు ఉండే సమయం సంతోషం. ఇంకో కోరిక కోరే ముందు భగవంతుని కృత మన కృతజ్ఞత తప్పించాలి, అదే శాంతి. వెంటనే ఇంకో కోరిక కోరకుండా ఆ సంతోషంలో మనం ఉండడమే సంతృప్తి. నెమ్మదిగా కోరికలు కోరికలపై కళ్ళెం వేయాలి. మనసు అనే గుర్రం పరిగెత్తకుండా ఆపడమే విశ్వమే అశ్వమేధం. మేధ అనే కళ్ళెంతో గుర్రాన్ని అదుపు చేయాలి, అదే శమం. దానికి జపధ్యానాల కన్నా మందు లేదు. మా అంటే మనస్సు, త్రా అంటే త్రాణం, అదుపు చేయడం. మనస్సును అదుపు చేసేదే మంత్రం. భక్తిలో ఇష్టదైవాన్ని యొక్క రూపాన్ని, నామాన్ని, గుణాన్ని, లీలల్ని తలుచుకోవడమే చాలా సులభం. జ్ఞాన మార్గంలో అదే మనసు యొక్క బలహీనతల్ని, పరిమితుల్ని తెలుసుకుని అనవసరపు ఆలోచనలు మానాలి. అందువల్ల భక్తి మార్గంలో భగవంతుడి నామస్మరణ, దేవాలయాలు, తరువాత ఆయన గుణగణాలని, లీలల్ని చేసే పురాణాలు చదవడం, ఇవన్నీ. సో జ్ఞాన మార్గంలో అనవసర ఆలోచన మాని దమం చూపించాలి. ఏతావాత భక్తి, జ్ఞానం రెండూ కావాలి. అవి రెండు రెండు రెక్కలు. పరీక్ష ఎగరడానికి ఎలా ఉపయోగిస్తాయి అలా ఉపయోగిస్తాయి. హఠయోగులు దమం ప్రధానంగా ఉండి ఇంద్రియాలు నిగ్రహిస్తారు. అడవులకి ఏకాంత ప్రదేశాలకు వెళ్ళడం, ఇంకా విధం ఏదైనా శమదమాలు ముఖ్యం. కర్మలు కూడా కర్మ ఫలాలు వదిలేస్తే ప్రజల మధ్య కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, హఠయోగం, ప్రాణాయామం, ధ్యానం, గురు శుశ్రూష ఏదైనా శమదమాలకే. ఇంకా తితీక్ష అంటే ఓర్పు. ఏది జరిగినా భగవదేచ్ఛ అనుకోవడం ఓర్పుకి దోహదం చేస్తుంది. ఇంతమంది ఉన్న ప్రపంచంలో మనకే విజయం కావాలి, మనకే లాభాలు కావాలి అనుకోవడం అవివేకమే. ప్రయత్నం బట్టి ఫలితమే కాదు, అర్హత బట్టి, అవకాశాలు బట్టి కూడా ఫలితం ఉంటుంది కదా. తితిక్ష అంటే ఓర్పు. సంఘటనల్ని అనుకూలాలు ప్రతికూలాలని గణించకుండా సాక్ష్యభూతంగా చూసేవాడు ధన్యుడు. అన్నిటికీ శ్రద్ధ, నమ్మకం ముఖ్యం. గురువు పైన కానీ భగవంతుని పైన కానీ భారం వేసి చివరికి వైద్యుని పైన, మరి కత్తి పట్టుకున్న మంగలి పైన, రైలు నడిపే డ్రైవరు, ఇలాగా అందరినీ మనం నమ్మాల్సి వస్తుంది మన జీవిత ప్రయాణంలో. ఆ నమ్మకమే లేకపోతే మనకి ప్రశాంతత ఉండదు. ఇలా శమదమాలు అవలంబించిన తర్వాత నమ్మకంతో ఓర్పుతో ఉన్నప్పుడు మిగిలేదే సమాధానం. అన్నీ అయ్యాక సమాధానం అంటే జరిగింది అంగీకరించి నాకే ఎందుకు జరిగింది, ఇలాగే ఎప్పుడు జరుగుతుంది ఎందుకు అని ఆలోచించకుండా ఊరుకుండడమే సమాధానం. ప్రశ్న ఉంటేనే కదా సమాధానం ఉండడం. ప్రశ్న లేకపోతే సమాధానం లేదు. ఆ సమాధానం అవసరమే లేదు. ఆ మానసిక పరిస్థితినే సమాధానం అంటారు. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. శమం, దమం, తితీక్ష తర్వాత మిగిలేది మనకు మిగిలేది సమాధానం. ఇంకా ము మూక్ష ముముక్షత్వం అంటే నేను జీవుణ్ణి అనే తలపు నుంచి నేను శివుణ్ణి అనే స్థితికి చేరుకోవాలి. అహం బ్రహ్మాస్మి అని నమ్మనివాడు ప్రయత్నమే చేయడు. అందువల్ల ముముక్షత్వానికి గురువు మీద నమ్మకం ఉండాలి. రామానుజాచార్యులు వారు గురువు అద్వైతం నేర్పించినా ఆయన విశిష్టాద్వైతం ప్రతిపాదించారు. అలాగే మధ్వాచార్యులు గారి వారి గురువులు అద్వైతం నేర్పించినా ఆయన ద్వైతం బోధించారు. ఎవరి స్థాయి నమ్మకం బట్టి మన మార్గం ఎంచుకోవచ్చు. అందువల్ల ఈ మార్గము తప్పు, ఈ మార్గము రైటు అనుకోకుండా, ఇంకోళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, అలా అని మన నమ్మకాన్ని వదులుకోకుండా ఉండాలి. అదే భగవానుడు స్వధర్మో నిధనో శ్రేయ పరధర్మో భయావహ అని చెప్పారు. మరి మ్లేచ్ఛులు వైదిక మతాన్ని నమ్మరు. వారిని కూడా మనం ప్రేమించాలి, గౌరవించాలి. అలా అని మన నమ్మకం మాని వాళ్ళతో మనం కలవాల్సిన అవసరం లేదు. గురు శుశ్రూష చేస్తే తర్వాత శాస్త్ర అభ్యాసం చేయడం వలన నిత్య నైమిత్య కర్మలతో కౌశలం సంపాదించాలి. నేహం నేను దేహం అనే భ్రమ మాని నేను ఆత్మ అన్న ధ్యాసలో ఉండాలి. అదే ముముక్షత్వం. పట్టిన పట్టు పట్టనే పట్టితివి, చివరి వరకు ఆ పట్టు వదలకుండా ప్రయాణం చేయాలి.
ప్రయాణం మొదలుపెట్టాక ఆటంకాలు సహజం. ఆరంభించరు నీచ మానవులు, ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు, ధీరులు విఘ్నాయత చిత్తులైన చివరి దశ వరకు వెళ్తారు. అదే భర్తృహరి చెప్పింది, శంకరులు చెప్తున్నారు. ఆ ప్రయత్నం జీవితం ముని ముగిసిపోయినా కూడా వదిలిపెట్టకూడదు. మరి దానివల్ల ఏమవుతుంది అంటే వచ్చే జన్మలో మనం ఎక్కడ వదిలిపెట్టామో అక్కడి నుంచి మొదలు పెడతాము. మరుజన్మలో గీతాచార్యుడు చెప్పినట్టు శ్రీమంతుడుగాను యోగిగాను పుడతారు. ఆత్మవిద్య సంస్కార రూపంలో ఉంటుంది. వాసనలు ఎక్కువైతే మరుజన్మలో అక్కడి నుంచే మొదలు పెడతాము. వద్దు వద్దు అనుకున్నా కూడా దురభ్యాసాలకి దురలవాటికి మనిషి ఎందుకు లోబడతారో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఆధ్యాత్మిక వాసన కూడా మన ఎప్పటికీ వదలదు. అదే పరిణామ క్రమం. మానవ జన్మ మృగజన్మ నుంచి వచ్చినట్టే బ్రాహ్మణ జన్మ అంటే బ్రహ్మజ్ఞానం గురించి తపించే జన్మ, ముముక్షత్వం అనేది అందరికీ వస్తాయి. పిపీలకం నుంచి బ్రహ్మదాకా అంటే చీమ నుంచి బ్రహ్మ వరకు ఈ ఆత్మ పురోగమిస్తుంది. దాని గమ్యమే ఆత్మసాక్షాత్కారం. ఈ ప్రయాణం వైరాగ్యం లేక గుర్రాలు లేని రథంలాగా మన్ని గమ్యం చేరదు. వివేక వైరాగ్యాలు రథం గుర్రాలు లాంటివి, శమదమాలు పగ్గాలు, మార్గం జన్మరాహిత్యం, తితీక్ష మార్గాయాసం లేకుండా చేస్తుంది. దీంతో రెండో భాగం సంపూర్తి. ఈ రెండో భాగంలో ఇంతవరకు మనం శమం అంటే ఏమిటి, దమం అంటే ఏమిటి, తితీక్ష అంటే ఏంటి, వైరాగ్యం ముముక్షత్వం ఉండాలి, ఇవన్నీ మనం నేర్చుకున్నాం. మొదటి భాగంలో అర్హత నేర్చుకున్న వాటికి ఇది వివరణగా ఇచ్చారు శంకరులు. ముప్పై శ్లోకం ఇప్పుడు పూర్తయింది. మనం వచ్చే వారం మూడో భాగం భక్తి గురించి తెలుసుకుందాం. సెలవు. బుధజన విధేయుడు Rajasekhar Polapragada.